Right sir. ఇక వెనిజులాపై ఏ క్షణమైనా అమెరికా దాడి చేయవచ్చనే వార్తలు వస్తూ ఉన్నాయి సార్. అమెరికా కొన్ని వార్షిప్స్ అండ్ జెట్ ఫైటర్స్ని కరేబియన్ సీలో, అంటే వెనిజులా సమీప జలాల్లో, సముద్ర జలాల్లో ప్రవేశపెట్టింది, అక్కడ మోహరించింది అనే వార్తలు కూడా వచ్చాయి కదా సార్. అసలు వెనిజులాకి అమెరికాకి మధ్య ఉన్న వివాదం ఏంటి సార్?
వివాదం ఏముంది? లాటిన్ అమెరికా ఇది మీకు మాన్రో డాక్ట్రిన్ అంటారు. అమెరికన్ ప్రెసిడెంట్ మాన్రో, జేమ్స్ మాన్రో అనుకుంటాను, మాన్రో ముందు పేరు సబ్జెక్ట్ కరెక్షన్. మాన్రో డాక్ట్రిన్ ఏంటంటే తన బ్యాక్ యార్డ్ అమెరికా, ఈ సౌత్ అమెరికన్ నేషన్స్ను, లాటిన్ వాటిని తన బ్యాక్ యార్డ్గా భావిస్తుంది. సో మీకు క్యూబా, నికారగువా, ఎల్ సాల్వడార్, మీకు బ్రెజిల్, అలాగే బొలీవియా, వెనిజులా, ఇదంతా తన బ్యాక్ యార్డ్గా అమెరికా భావిస్తుంది. తమ బ్యాక్ యార్డ్లో రష్యా, చైనా ఇన్ఫ్లుయెన్స్ ఉండకూడదు, తనకు ఇది తిరుగులేని ఇన్ఫ్లుయెన్స్గా ఉండాలి అని, అమెరికాను ప్రశ్నించేటువంటి దేశ అది ప్రభుత్వాలు ఉండకూడదు అనేది అమెరికా వైఖరి. అందుకే మీకు ఇప్పుడు బ్రెజిల్ పైన 50% టారిఫ్ విధించారు. ఇండియా పైన, బ్రెజిల్ పైన, ఈ రెండు దేశాల పైన చైనా కన్నా ఎక్కువగా 50% టారిఫ్ విధించారు. ఇప్పుడు తాజాగా చైనా పైన మళ్ళీ 100% అంటున్నాడు. కానీ అంతకుముందు చైనా పైన 30% ఉంటే ఇండియా పైన, బ్రెజిల్ పైన 50% పెట్టారు. ఇండియా అంటే రష్యన్ ఆయిల్ కొనడం అని మొదలుపెట్టారు. బ్రెజిల్ పైన ఎందుకు పెట్టారు? బ్రెజిల్ మాజీ ప్రెసిడెంట్ బోల్సనారో అమెరికాకు ఫ్రెండ్. సో ఒక పెద్ద నియంత బ్రెజిల్లో. ఆ బోల్సనారో పైన కేసు నడుస్తుంది. ఆ కేసు పెట్టినందుకు, అంటే తిరుగుబాటుకు ప్రయత్నించాడు అని, అందువల్ల ప్రెసిడెంట్ లూలా ప్రభుత్వం, లూలా అమెరికాకు వ్యతిరేకంగా వైఖరి తీసుకున్నాడు. అందువల్ల బ్రెజిల్ పైన 50% టారిఫ్ విధించారు. అందువల్ల ఇక్కడ ఈ సౌత్ అమెరికా అమెరికన్ కాంటినెంట్లో తనకు ఎదురు ఉండకూడదన్నది అమెరికా మొదటి నుంచి అనుసరించారు. ఇలా కొత్త కాదు. ఇక అమెరికన్ మల్టీనేషనల్స్, ఈ నికారగువా, ఎల్ సాల్వడార్, ఈ లాటిన్ అమెరికన్ కంట్రీస్లో పెద్ద ఎత్తున సహజ వనరులను కూడా తమ గుప్పిట్లో పెట్టుకుంటుంది. ఇప్పుడు వెనిజులా ఇది one of the leading oil reserves ఉన్నటువంటి కంట్రీ. మీకు సౌదీ అరేబియాతో, ఇరాన్తో ఇలా పోటీ పడగలిగే స్థాయిలో ఆయిల్ రిజర్వ్స్ ఉన్నాయి. ఈ కంపెనీస్ అన్నీ కూడా చిలీ, ఇందులో ఉన్న మినరల్ వెల్త్ పై కూడా అమెరికన్ మల్టీనేషనల్స్ ఆధిపత్యం ఉండాలి అని. ఇప్పుడు చిలీలో కాపర్ మైన్స్ను అలెండే ప్రభుత్వం జాతీయం చేస్తే వెంటనే అలెండే పైన సిఐఏ ఆపరేషన్ జరిపి లేపేసింది కూడా. వెనిజులా ప్రెసిడెంట్ మీకు హ్యూగో చావెస్ కాలంలో కూడా వెనిజులన్ ఆయిల్ వెల్త్ మా వైపే, మా దేశానికి ఉపయోగపడాలి అని ఆ ఆయిల్ వెల్త్ నేషనలైజ్ చేశారు. ఇప్పుడు ఆ పాలసీస్నే ప్రజెంట్ ప్రెసిడెంట్ మదురో అనుసరిస్తున్నాడు. పైకి మనకు చెప్పేది ఏంటంటే అక్కడ మానవ హక్కులు లేవు, డెమోక్రసీ లేదు, అపోజిషన్ డిసెంట్ అణచివేస్తున్నారని. అది నిజమా అబద్ధమనే చర్చలకు నేను వెళ్ళడం లేదు. అదే నిజమనుకున్నా మరి Saudi Arabia king, Jordan king, ఆల్ అరబ్ నేషన్ల రాజులు అమెరికాకు మిత్ర దేశాలు కదా. మరి అక్కడ డెమోక్రసీ ఉందా? ఆడ అపోజిషన్ పార్టీస్ ఉన్నాయా? ఆడ అసలు కనీసం మీడియా ఫ్రీడమ్ ఉందా? ఆడ సివిల్ రైట్స్ ఉన్నాయా? మరి వాళ్ళతో ఎందుకు రిలేషన్స్ ఉన్నాయి మన అమెరికాకు? సిరియాలోనైతే అమెరికా కోటి డాలర్ల బౌంటీ ప్రకటించిన తీవ్రవాదిగా, అల్ఖైదా తీవ్రవాదిగా ప్రకటించినటువంటి అతను ప్రెసిడెంట్గా ఉన్నాడు. అతను ఆమె ట్రంప్తో సమావేశమయ్యాడు. టెరిఫిక్ గై అని ట్రంప్ అతను ప్రశంసించాడు. సో పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అమెరికాకు ఫ్రెండ్. వీళ్ళంతా democracy, human rights, civil liberties వీటి కొరకు పనిచేస్తున్నారా? కానీ మరి వెనిజులాలో మాత్రం హ్యూగో చావెజ్ ప్రభుత్వం, మదురో ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుంది, డిసెంట్ లేకుండా చేస్తుంది, ప్రతిపక్షాలను అణచివేస్తుందనే కారణాన అక్కడ ప్రభుత్వాలపైన కక్ష కట్టారు. అదంతా పైకి చెప్పే విషయం. లోపల చెప్పే అసలే అంశం ఏంటంటే ఆ వెనిజులాలో ఉన్న ఆయిల్ వెల్త్ అమెరికన్ మల్టీనేషనల్ల పరం కావాలి అని. అందుకు ఊగో చావెజ్ నుంచి మదురో ప్రభుత్వాలు వ్యతిరేకిస్తున్నాయి. అందుకే ఇప్పుడు మోహరింపు. ఎందుకంటే అక్కడ ఉన్న తన అనుకూల ప్రభుత్వాన్ని రిజీమ్ చేంజ్ అంటారు. ఇది అమెరికా విధానం. మీకు ఇరాక్లో అదే చేశారు, లిబియాలో అదే చేశారు, చాలా దేశాల్లో చేశారు. అందువల్ల ఇప్పుడు పెద్ద ఎత్తున వార్షిప్స్ను, ఎయిర్క్రాఫ్ట్లు, మీరు అన్నట్లు యుద్ధ విమానాల్ని మోహరించారు. ఒక రకంగా ఏ క్షణమైనా వెనిజులా పైన దాడి చేయవచ్చు అనే రీతిలో మోహరించారు. కొంత అంతర్జాతీయ విశ్లేషకులు అయితే దీన్ని క్యూబన్ మిసైల్ క్రైసిస్తో పోలుస్తున్నారు. సో అందువల్ల మొదటి లక్ష్యం ఏంటంటే అమెరికా కార్పొరేట్ ప్రయోజనాలకు విరుద్ధంగా అక్కడున్న ప్రభుత్వం పనిచేస్తుంది కనుక ఆ ప్రభుత్వాన్ని తొలగించాలి, తమ అనుకూల ప్రభుత్వాన్ని నెలకొల్పాలన్నది అమెరికా మొదటి లక్ష్యం. ఎందుకంటే వెనిజులా అపోజిషన్ లీడర్కి నోబెల్ పీస్ ప్రైజ్ వస్తే ఆమె ఇచ్చిన మొదటి స్టేట్మెంట్ ఏంటి? ట్రంప్కు అంకితం అన్నారు. తమ దేశాన్ని అన్ని వైపుల నుంచి యుద్ధ విమానాలతో, వార్షిప్స్తో మోహరించి దిగ్బంధనం చేస్తున్న దేశాధ్యక్షునికి అంకితం చేశారు. దాన్ని బట్టి రాజకీయం అర్థమవుతుంది కదా. అందువల్ల నేనే మదురో ప్రభుత్వం గొప్పది అని వాదించడం లేదు. ఆ ప్రభుత్వం మంచిదా చెడ్డదా తర్వాత సంగతి. దాని ఆధారంగానే అమెరికా విధానాలు ఉంటే పాకిస్తాన్, సౌదీ అరేబియా ఇలాంటి దేశాల్లో దుర్మార్గుల పక్షాన అమెరికా ఉంది కదా, ట్రంప్ ప్రభుత్వం ఉంది కదా, అది మనం మర్చిపోకూడదు. అందువల్ల మొదటి లక్ష్యం ఏంటంటే మదురో ప్రభుత్వాన్ని తొలగించి తన అనుకూల ప్రభుత్వాన్ని అక్కడ ఏర్పాటు చేయాలని. అందుకొరకు మదురో అనుకూలంగా ఉన్న మిలిటరీలో డివిజన్ తేవాలి, ఆయన పొలిటికల్ ఎస్టాబ్లిష్మెంట్లో డివిజన్ తేవాలి. ఇక మదురో ప్రభుత్వం పడిపోతుంది, ఆయన పైన బౌంటీ కూడా ప్రకటించారు. ఇప్పుడు మన దగ్గర మావోయిస్టుల పైన, ప్రకటిస్తారే, అరెస్ట్ చేస్తే, ఒక దేశాధ్యక్షుడిని అరెస్ట్ చేస్తే మీకు ఇన్ని డబ్బులు ఇస్తామని ప్రకటించారు. చూడండి, మీకు ఎక్కడైనా ఇలా ఉంటుంది? ఒక దేశాధ్యక్షుడు మంచా చెడా, అతను మంచివాడా చెడ్డవాడా ఆ దేశం నిర్ణయించుకుంటుంది. కానీ అమెరికా డిసైడ్ చేస్తుంది ఆ దేశాధ్యక్షుని అరెస్ట్ చేస్తే మీకు డబ్బులు ఇస్తామని. సో అక్కడ దాకా వెళ్ళారు. కారణం అందువల్ల ఇది మొదటి లక్ష్యం రెజీమ్ చేంజ్. అక్కడున్న ప్రభుత్వాన్ని కూలదోయాలి, అక్కడ ఆయిల్ వెల్త్, మినరల్ వెల్త్ను అమెరికా చేజిక్కించుకోవాలి. ఇది లాటిన్ అమెరికా అంతటా ఇదే రాజకీయం అమెరికా చేస్తూ వచ్చింది దశాబ్దాలుగా. రెండవది ఏంటంటే, ఎప్పుడైతే అమెరికా వెనిజులా పైన ఆంక్షలు పెట్టిందో, వెనిజులా ఆయిల్ ఎక్స్పోర్ట్స్ పైన ఆంక్షలు పెట్టిందో, రష్యా చైనా అండగా వచ్చాయి. ఇప్పుడు చైనా వెనిజులా ఆయిల్ దాదాపు 90 అత్యధికంగా చైనానే కొంటది. పెద్ద ఎత్తున రష్యా సుఖోయ్ యుద్ధ విమానాల్ని, ఇతర డిఫెన్స్ను సహాయం చేస్తుంది వెనిజులాకు. చైనా పెద్ద ఎత్తున పెట్టుబడులు కూడా పెడుతుంది వెనిజులాలో. అందువల్ల రష్యా చైనా ఇన్ఫ్లుయెన్స్ను కూడా నియంత్రించాలి. అందువల్ల అది కూడా తన పొలిమేరల్లో రష్యా చైనా ఇన్ఫ్లుయెన్స్ ఉండడం అనేది అమెరికా సహించలేకపోతుంది. అందువల్ల రష్యా చైనా ఇన్ఫ్లుయెన్స్ నియంత్రించాలి, తమ వ్యతిరేక ప్రభుత్వం ఉండకూడదని. ఇప్పుడు ఆల్రెడీ సిఐఏ కూడా ట్రంప్ పర్మిషన్ ఇచ్చాడు. కోవర్ట్ ఆపరేషన్స్ అంటే విద్రోహ చర్యలు చేయొచ్చు, తిరుగుబాటు చేయవచ్చు అని కూడా వార్తలు వస్తున్నాయి. అందువల్ల అసలు లక్ష్యం అది, వెనిజులా ప్రజల్ని కాపాడడం కొరకు కాదు. ఇలా ఇప్పుడు పైకి చెప్తున్నది ఏంటంటే వెనిజులాలో డ్రగ్ మాఫియా ఉంది, వెనిజులా మాకు డ్రగ్స్ ఎగుమతి చేస్తుందని. కానీ వాస్తవంగా అమెరికాలోకి మీకు డ్రగ్స్ రకరకాల కొలంబియా పెద్ద కంట్రీ, మీకు ఇప్పుడు కెనడా నుంచి చైనా వరకు ఫెంటనిల్ ట్రేడ్ జరుపుతోంది. అమెరికాలోకి మత్తు పదార్థాలు పంపిస్తున్న కారణం చెప్పి వాళ్ళపైన ఆంక్షలు విధిస్తున్నారు కదా. సో మీకు ఇరాక్లో సద్దాం హుస్సేన్ను చంపడానికి ఏం చెప్పారు? వెపన్స్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్, జన విధ్వంసక ఆయుధాలు ఉన్నాయన్నారు. కానీ పాకిస్తాన్ దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయని ఆర్మీ చీఫ్ అసీం మునీర్ ఓపెన్గా అమెరికా గడ్డపైన ఫ్లోరిడాలో ప్రకటించాడు. మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, మేము కనుక పడిపోయే పరిస్థితి వస్తే మాతో పాటు 50% ప్రపంచాన్ని పడేస్తామని. మరి అతని పైన ఏం చర్య లేదు. My favourite Asim Munir అంటున్నాడు. కానీ సద్దాం హుస్సేన్ దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయని పేరు చెప్పి అక్కడ ఆయన లేపేశారు. ఇప్పటి వరకు 3 డికేట్ దాటిపోయింది. మరి ఇలా సద్దాం హుస్సేన్ దగ్గర అణ్వాయుధాలని అమెరికా ఎక్కడ బయటపెట్టింది? అందువల్ల అసలు కారణం ఏంటంటే తమ అనుకూల ప్రభుత్వాన్ని నెలకొల్పాలి అని.